హలో ఎవరివన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలను గురించి తెలుసుకుందాం. మన భారత రాజ్యాంగం అనేది ఇరవై రెండు భాషలను గుర్తించిందన్నమాట. ఈ ఇరవై రెండు భాషల గురించి ఇది ఎక్కడ ఉంది, దేంట్లో ఉందంటే ఎనిమిదవ షెడ్యూల్లో పొందుపరచడం అనేది జరిగింది. వీటికి మనం ఒక కొండ గుర్తులతో మనం నేర్చుకుందాం. దానికంటే ముందు మనకి ఈ ఇరవై రెండు భాషల పేర్లు అంటే ఫస్ట్ చూద్దాం. తర్వాత మనం గుర్తుంచుకోవడానికి ఒక కోడ్ అనేది పెట్టుకొని మనం ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ది అస్సామీ, నెక్స్ట్ బెంగాలీ, బోడో, డోగ్రి, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళం, మైథేయి, మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంతాలీ, సింధీ, తమిళం, తెలుగు, ఉర్దూ. ఇవి మొత్తం ఇరవై రెండు భాషలు అనేవి మన భారత రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు అన్నమాట. వీటిని మనం ఇప్పుడు కొండ గుర్తులతో గుర్తుంచుకోవడానికి ప్రయత్నిద్దాం. దీనికి మనం ఏం చేయాలి, ఫస్ట్ మనం మన ఇండియా మ్యాప్ అనేది మన బ్రెయిన్లో రన్ అవ్వాలన్నమాట. ఈ టైంలో ఇలా గుర్తుంచుకుంటే మనం స్టేట్స్ వైజ్గా గుర్తుంచుకుంటే, అంటే లైక్ కొన్ని కొన్ని మనకి తెలిసినటువంటి స్టే మొత్తం తెలియకపోయినా కానీ కొన్ని కొన్ని మనం గుర్తుంచుకోవడానికి ప్రయత్నించేటప్పుడు మనకి స్టేట్స్ గుర్తు రావాలన్నమాట. సో మనం ఇప్పుడు ఫస్ట్ మనకి మనందరికీ తెలుసు కదా ఆల్ఫాబెట్స్, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ తెలుసు కదా, మొత్తం ఇరవై ఆరు ఉంటాయి. వాటిల్లో మనం కొన్ని యూ వరకు అంటే కొన్ని మనం కొండ గుర్తులతో నేర్చుకుందాం అనమాట. దీనికి ఏంటంటే ఒక సేమ్ ఆల్ఫాబెట్టే రిపీట్ అవుతూ ఉంటుంది ఈ కోడ్లో. బి బికి సంబంధించి రెండు ఉంటాయి, అలాగే కేకి సంబంధించి మూడు ఉంటాయి, ఇంకా ఎంకి సంబంధించి నాలుగు ఉంటాయి, ఎస్కి సంబంధించి మూడు ఉంటాయి, ఇంకా టీకి సంబంధించి రెండు ఉంటాయి. ఇట్లా మనం గుర్తుంచుకోవడానికి ప్రయత్నించేటప్పుడు ఈ ఆల్ఫాబెట్స్ నుంచి పైనుంచి ఏ నుంచి జెడ్ వరకు కూడా ఏ ఆల్ఫాబెట్కి ఎన్ని ఉంటాయని చెప్పేసి మనం తెలుసుకొని మనం రిపీట్ చేస్తూ ఉంటే మనకి గుర్తుండిపోతాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి ఏ, ఏకి ఏ గురించి మనం కనుక చూసుకున్నట్లయితే ఏ అయితే అస్సామీ, ఏ అస్సామీ, బి బెంగాలీ, బోడో, సికి ఏమీ లేదు, డి డోగ్రి, ఈకి ఏమీ లేదు, ఎఫ్కి ఏమీ లేదు, జి గుజరాతీ, హెచ్ హెచ్ అనగానే మనకు గుర్తుకు రావాలి Hindi, Hindi, I H, I ఐకి ఏం లేదు, జేకి ఏమీ లేదు, కే కే అనగానే మనకి ఫస్ట్ మూడు ఉంటాయండి, కన్నడ, కాశ్మీరీ, కొంకణి. ఎల్ ఎల్కి ఏం లేదు, ఎం వచ్చేసరికి మళ్ళీ నాలుగు ఉంటాయి, మైథిలి, మలయాళం, మైతేయి అంటే మైతేయి అంటే మణిపురి, నెక్స్ట్ వచ్చేసరికి మరాఠీ, ఇవి నాలుగు. నెక్స్ట్ వచ్చేసరికి ఎం తర్వాత ఎన్, ఎన్ అంటే నేపాలీ, ఎన్ తర్వాత ఓ, ఓ అంటే ఒడియా, ఓ తర్వాత పి, పి పి అంటే పంజాబీ, క్యూకి ఏమీ లేదు, ఆర్కి ఏమీ లేదు, ఎస్ వచ్చేసరికి సంస్కృతం, సంతాలి, సింధీ, నెక్స్ట్ టీ అనగానే తమిళ్, తమిళం, తెలుగు, యు అనగానే ఉర్దూ. ఇవి మొత్తం ఇరవై రెండు భాషలను మన భారత రాజ్యాంగం అనేది గుర్తించిందనమాట. ఇవి వీటిలో చివరిగా నాలుగు అనేవి చేరాయి అన్నమాట. రీసెంట్గా చేరాయి. అంతకుముందు పద్దెనిమిది మాత్రమే ఉండేవి. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఒక నాలుగు వచ్చి చేరినాయి అన్నమాట ఈ ఇరవై రెండు భాషల్లో. వీటిల్లో చివరిగా వచ్చినటువంటి చేరినటువంటి భాషలు ఏంటంటే బోడో, డోగ్రి, మైటై అంటే మణిపురి, ఇంకా సంతాలి. ఇవి నాలుగు కూడాను చివరిగా వచ్చి చేరినటువంటి భాషలు అన్నమాట. ఇవి ఈ రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు భాషలు. ఇవి ఎనిమిదవ షెడ్యూల్లో పొందుపరచడం అనేది జరిగింది. మీకు ఇది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you so much for watching. Please to subscribe. Thank you.